మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో ఎమ్మెల్యే కాలనీలో దారుణం చోటు చేసుకుంది. కాలనీకి చెందిన నెన్నెల కిరణ్ పెళ్లి రిసెప్షన్ వేడుకలో రాత్రి సుమారు 10 గంటల ప్రాంతంలో అదే కాలనీకి చెందిన ఆకుల శ్యామ్, పందుల సమ్మయ్య అనే ఇద్దరు వ్యక్తులు పందెంకోడి కత్తులతో విచక్షణ రహితంగా జరిపిన దాడిలో పెళ్లికొడుకు కిరణ్తో పాటు మరో ఐదుగురు కత్తిపోట్లకు గురై తీవ్ర రక్తస్రావం చెందడంతో ఆసుపత్రి పాలయ్యారు. ఇందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దాడికి పాల్పడిన ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకొని దర్యాప్తు ప్రారంభించారు.
కత్తులున్న మాదిలే ఫస్ట్ నా బిడ్డకు కొట్టింది.
ఇప్పుడే ఇప్పుడు ఎవరు దెబ్బ తగిలినాయి?
కొడుకు కత్తులా
ఆ?
ఎవరెవరికి
కొడుకు కత్తులే
ఆకుల శ్యామ్ నా బిడ్డకు, నా కొడుకు, మా బావ కొడుకు, మా ఆడబిడ్డ బిడ్డ కొడుకు మనవనికి, నా ఇంకో మనవనికి, ఇంకో మా ఆడబిడ్డ కొడుకు ఆరుగురు సార్.
ఎవరెవరికి దెబ్బలు తగిలినాయి? హ్మ్. హ్మ్.
ఇద్దరైతే సీరియస్ ఉన్నారు, మంచిగా ఉన్నారు.
హ్మ్.
బాలును రామ్ చరణ్.
అయితే పెళ్లి జరుగుతుంది, రిసెప్షన్ జరుగుతుంది మా ఎమ్మెల్యే కాలనీ.
ఎక్కడ అది? హ్మ్.
అయితే మేము బాక్స్ పెట్టుకొని పిల్లలందరూ డ్యాన్స్ చేస్తాండ్రు.
హ్మ్.
వాడు తాగొచ్చి గొడవ పెట్టింది.
ఎవలు?
నేను పక్కింటోడు ఆకుల
ఏం పేరు?
శ్యామ్ శ్యామ్.
శ్యాము వెంకటేషు, మళ్ళీ సపోర్ట్ వానికి ఒక్కడు ఉన్నాడు,
హ్మ్. హ్మ్.
పందుల మా సమ్మడు
పందుల సమ్మయ్య వాడు ఉన్నాడు సార్.
హ్మ్. హ్మ్.
మా వాళ్ళు 45 మందిని ఎవరేమనలే, ఎందుకంటే మా వాళ్ళందరూ తెలుసు కదా, చదువుకున్న కాబట్టి తమ్ముడు పోలీసే,
హ్మ్.
ఆ లక్క బిడ్డ కొడుకు కూడా చెప్పు.
మా మాకు పోలీసే, అవన్నీ మా వాళ్ళు ఏమనలే.
అది కూడా చెప్పు.
హ్మ్.
వాడు తాగొచ్చి లొల్లి పెట్టిండు, గొడవ పెట్టిండు, కత్తి అందరిని పొడిచింది సార్.
హ్మ్. ఏం కత్తి ఉన్నది?
ఏ కత్తి మాకైతే రామనే కలవలే పాడు సార్.
అది మొన్న పుంజు కట్ట, పొడి పుంజులు కట్టే కత్తి, దాంతో ఇట్లా ఇట్లా పొడుచుకున్నాడు సార్.
హ్మ్. హ్మ్.
6-7 దాకింది.
హ్మ్.
ఒక తమ్ముడు సీరియస్ ఉన్నాడు, తమ్ముడు మంచిది
ఇప్పుడు ఎక్కడ మంచిర్యాల.
మంచిగా.
వాళ్ళు.
ఇప్పుడు కత్తులు మరి ఏడ పారేసిపోయిండా మరి?
ఆడ దొరకలేదు సార్.
ఏమో దొరకలే మేము చెట్టురాను.
ఆ!
ఒక ఆయనకు మా తమ్మునికి వీపులు తాకింది, ఒక తమ్మునికి ఇక్కడ తాకింది, మా చెల్లెకి ఈడ తాకింది, మా కొడుకు ఈడ తాకింది, మా అల్లునికి ఏలు మొత్తం పోయింది, కండ మొత్తం పెట్టుకపోయింది,
హ్మ్. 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 హ్మ్.
నరమైతే
నరమే తెగింది.
హ్మ్.
సీరియస్గా ఉన్నారు ఇద్దరు ముగ్గురు.
హ్మ్.
మా మరిదికి వీడు తాకింది, మేనత్త కొడుకు కుట్లు పడ్డా 6-7 కుట్లు.
హ్మ్. హ్మ్.
మా తమ్ముని పొడిచింది
అందరినీ ఇంకా అందరిని పొడిచిపోయింది సార్.
మీ ఎప్పుడన్నా పాత కక్షలా?
ఏం లేదు సార్.
మేము పెళ్ళికే పోయినాం సార్,
మేము అక్క పెళ్ళికి పోయినాం మేము,
హ్మ్.
పెళ్ళికే పోయినాం మా తమ్ముని పెళ్ళి అని.
హ్మ్.
అక్క బిడ్డ ఎవరితో పోయిందా సార్.
హ్మ్.
అయితే మా తమ్ముని పిలిచి మీ నెంబర్తో ఫోన్ వచ్చిందిరా, మా నెంబర్ మీదేనా అని ట్రాలీ చేసింది సార్.
హ్మ్. హ్మ్.
ఏమో తెలియదు అంటే వాడు మీ మా ఓన్ ఫ్రెండ్ అట, వాడు పోయినోడు, వాడు అక్క బిడ్డ పట్టుకపోయినోడు.
హ్మ్. హ్మ్.
అదే వీడి మా తమ్ముని పిలిచిండు.
హ్మ్.
ఇంతకుముందు చచ్చిపోయిండు.
పిలిస్తే మరి నెంబర్ ఫోన్ వచ్చిందిరా, నీ నెంబర్ ఏనా అని పంపించావా అని అడిగిండు.
హ్మ్.
చూసుకో నాకేం పని, వాడు ఇబ్బరకిటే ఉండే తెలియదు ఎప్పుడు పోయిండో, వాడు పోయిందో ఫోన్ తెలియదు నాకు తెలియదు, నా నెంబర్ చూసుకో వాడు చెప్పి తమ్ముడు చెప్పిండు.
హ్మ్.
చెప్తే పోకుండాలి కదా,
అవు.
ఊకుండాలి కదా.
మళ్ళా చిల్లులు పెట్టుడు, గొడవ చేసుడు, బూతు తిట్టుడు, ఇష్టం వచ్చాడు.
హ్మ్. రాత్రి ఎన్నింటికి జరిగిందమ్మా ఇది? రాత్రి ఎన్నింటికి జరిగింది ఇది?
11:30 11 అయ్యింది సార్.
లేదు, మేము పోయారికి 12:30 అయింది.
లొల్లి 12 అయిందా? 12, 12, 11, 12.
మిగతా వాళ్ళు ఇద్దరు హాస్పిటల్ ఉన్నారు, ఇక్కడ ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు ఉన్నారు హాస్పిటల్లో మంచిర్యాల.
ముగ్గురు ఉన్నారు మంచిర్యాల.
ఎవరైనా పేర్లు చెప్పండి.
ఇక్కడ ముగ్గురు ఉన్నారు, చెప్పు పేరు.
నిన్నెల విజయ్ కుమార్, మన చింతకింది చరణ్,
ఉమ్,
చరణ్,
ఉమ్,
మళ్ళీ తుమ్మ చంద్రశేఖర్.
తుమ్మ చంద్రశేఖర్,
ఉమ్, ఉమ్.
అలా బాగా తాకింది సార్. ఆయనకి మొత్తం కుట్లు పడ్డాయి చంద్రశేఖర్కు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు ఇక్కడ దెబ్బలు తగిలిన?
ఇక్కడ మన సుంకర్ సింధుజ,
ఉమ్,
నిన్నల కిరణ్, మళ్ళా
ఉమ్.
అట్టం సుధీర్.
అట్ట సుధీరు.
సరే, ఓకే.